లేదా అందరికీ నమస్కారాలండి. ముఖ్యంగా మీడియా మిత్రులందరూ ఆదివారం అయినప్పుడు కూడా, మిట్ట మధ్యాహ్నం అయినప్పుడు కూడా ప్రెస్ మీట్కి వచ్చినందుకు మీ అందరికీ కూడా యాత శెట్టిబలిజ గౌడ కులాల తరపున మేము మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకున్నాం సార్. ఈరోజు ముఖ్యంగా ప్రెస్ మీట్కి కారణం ఏంటంటే వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ గారు ఎవరైతే ఉన్నారో ఆయన అల్లుడు గారు మా కులానికి, గీత కులానికి చెందినటువంటి వ్యక్తి. వారు ఆయన ఎవరైతే మోహన్ కుమార్ గారు ఉన్నారో ఆయన చెన్నైలో బీటెక్ చేసి సాఫ్ట్వేర్ ఇంజనీర్గా స్థిరపడి ఇప్పుడు రియల్ ఎస్టేట్ రంగంలో కూడా అత్యంత ప్రతిష్టాత్మకమైన రియల్ ఎస్టేట్ రంగంలో ఒక ఎండీగా ఉన్నారు. అటువంటి వ్యక్తిని దువ్వాడ శ్రీనివాసరావు గారి అమ్మగారు లీలావతి గారు నిన్న మీడియాలో మాట్లాడుతూ మా కులాన్ని ఉద్దేశించి జాతి తక్కువ, కులం తక్కువ, అందవిహీనంగా ఉంటామని మా కులం వారిని దూషించడం జరిగింది. దీనిని మేము తీవ్రంగా ఈరోజు శాత శెట్టిబలిజ గౌడ సంఘాల తరపున తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈరోజు గత 5 సంవత్సరాల్లో కూడా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి మా గీత కులాన్ని అనగదొక్కాడు. ఏ విధమైన ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా మమ్మల్ని అనగదొక్కితే ఈ గవర్నమెంట్లో ఇప్పుడిప్పుడే మాకు కూడా అవకాశాలు అందుతున్న సమయంలో జాతుల మధ్య, బీసీల మధ్య చిచ్చు పెట్టడానికి జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ నాయకులు అన్నదమ్ములుగా ఉన్న బీసీ కులాల మధ్యలో కూడా ఈరోజు చిచ్చు పెడుతున్నారు. జగన్మోహన్ రెడ్డికి దమ్ముంటే, చిత్తశుద్ధి ఉంటే, గీత కులాల పట్ల చిత్తశుద్ధి ఉంటే ఇమీడియట్లుగా దువ్వాడ శ్రీనివాస్ని మీరు పార్టీ నుంచి బహిష్కరించాలి. అదేవిధంగా ఎమ్మెల్సీ పదవి నుంచి కూడా రాజీనామా చేయించాలి. ఈరోజు ఏదైతే వైసీపీ ముఠా ఉందో ఆడవాళ్ళని అణచివేస్తూ ఆడవాళ్ళని కోరికలుగా ఆట బొమ్మలుగా చేసుకుని ఈరోజు ఒక్కొక్కరికి 2 3 4 ఎఫ్ఐఆర్స్. ఈరోజు విజయసాయి రెడ్డి ఒక ముసలి వ్యక్తి అయినటువంటి విజయసాయి రెడ్డి కూడా ఈ విశాఖపట్నంలో అనేక ఇల్లీగల్ ఎఫ్ఐఆర్స్ నడిపించాడు, భూములు కుంభకోణం చేశాడు. అదేవిధంగా ఒక ఎంపీ కూడా ఏ విధంగా మనం యూట్యూబ్లో చూసామో, ఎవరైతే అనంతపురం ఎంపీ ఉన్నాడో ఆయన ఏ విధంగా చేశాడో తెలుసు. అదేవిధంగా లోకల్లో ఉన్న మినిస్టర్లు కూడా అరగంట గంట మంత్రులు కూడా వచ్చారు. ఇప్పుడు దువ్వాడ శ్రీనివాసరావు గారు వచ్చారు. అయ్యా, ఇదేనా మీరు మహిళా లోకానికి ఇస్తున్న సందేశం ఏంటి జగన్మోహన్ రెడ్డి అని మేము ప్రశ్నిస్తున్నాం. ఈరోజు లీలావతి అమ్మగారికి, అమ్మ మా కులాన్ని ఇంత తక్కువగా మాట్లాడితే దువ్వాడ శ్రీనివాస్ ఒక బాధ్యతాయుతమైన ఎమ్మెల్సీ పదవిలో ఉన్న దువ్వాడ శ్రీనివాస్ నీకు బుద్ధి లేదా అని మేము ప్రశ్నిస్తున్నాం. మీ అమ్మగారితో చెప్పి బహిరంగ క్షమాపణ యాత గౌడ శెట్టిబలిజ కులాలకి చెప్పించాలి.
లేని పక్షంలో రేపటి నుంచి మండలాల వారీగా కూడా మా కులాలు ధర్నా చేస్తాం. అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, శాసనసభ స్పీకర్కి, శాసన మండలి ప్రెసిడెంట్కి, గవర్నర్కి కూడా మేము వినతి పత్రాలు ఇవ్వబోతున్నాం. దువ్వాడ శ్రీనివాస్ని వెను వెంటనే సస్పెండ్ చేయాలి, వెను వెంటనే అరెస్ట్ చేయాలి. అదేవిధంగా దువ్వాడ శ్రీనివాస్, మరి ముఖ్యంగా లీలావతి అమ్మ గారు, శ్రీధర్ బాబా గారు, వారి తమ్ముడు మా జాతి మీద చేస్తున్న దుష్ప్రచారాల్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. రానున్న రోజుల్లో దువ్వాడ శ్రీనివాస్ వెంటనే రాజీనామా చేయాలి జగన్మోహన్ రెడ్డి. లేదంటే త్వరలోనే మా కులాన్ని ఐక్యం చేసి దువ్వాడ శ్రీనివాస్ ఇంటిని ముట్టడిస్తామని హెచ్చరించడం జరుగుతుంది. ఈరోజు దువ్వాడ శ్రీనివాస్ ఒక యాతా శెట్టిబలిజ గౌడ కులస్తులను కించపరచడం కాకుండా రాష్ట్రంలో కానీ దేశంలో కానీ మహిళా లోకాన్ని కూడా కించపరుస్తున్నాడండి. ఈరోజు ఒక భార్య, ఇద్దరు కుమార్తెలు ఉండగా కూడా విచ్చలవిడిగా రెచ్చిపోతున్న మోక ఈ వైఎస్ఆర్సీపీ మోక. ఒక విజయసాయిరెడ్డి అయితేనేమి కానివ్వండి, అదేవిధంగా అనంతపురం ఎంపీ అయితే కానివ్వండి, అవంతి శ్రీనివాస్ కానివ్వండి, అంబటి రాంబాబు కానివ్వండి, ఇలా ప్రతి ఒక్కరు కూడా మహిళా లోకం మీద రెచ్చిపోతున్నారు. ఇమీడియట్గా నేషనల్ ఉమెన్స్ రైట్స్ కమిషను, అదేవిధంగా ఏపీ కమిటీ కూడా, ఉమెన్స్ కమిటీ కూడా సుమోటోగా కేసులు వీళ్ళ మీద పెట్టి వీళ్ళని అరెస్ట్ చేయాలి. లేకపోతే వీళ్ళు ఎన్నో కుటుంబాలను విచ్ఛిన్నం చేస్తారు, ఎందరో మహిళలను కూడా వీళ్ళు నాశనం చేసే అవకాశం ఉంది. లాస్ట్ టైం వాలంటరీ వ్యవస్థను కూడా పెట్టుకొని మా పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పడం జరిగింది. అనేక వేల మంది యువతల్ని ఈరోజు మాయం చేసిన ఘనత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికే ఉంది. ఈ నాయకులు కూడా ప్రతి మహిళ కూడా దువ్వాడ శ్రీనివాస్ని చెప్పులతో కొట్టాలని, విజయసాయిరెడ్డిని కూడా ఉత్తరాంధ్ర ద్రోహి, ఉత్తరాంధ్రలో భూములు దోచుకున్నావు, ఉత్తరాంధ్ర మహిళలు దోచుకున్నావు, ఈ దుర్మార్గుడు ఇంకా రాజ్యసభలో ఉన్నాడు. ఈ జగన్మోహన్ రెడ్డికి సిగ్గుంటే, ఈ జగన్మోహన్ రెడ్డికి దమ్ముంటే ఈ నాయకులతో రాజీనామా చేయించు, మా పదవులతో రాజీనామా చేయించు. లేదంటే రానున్న కాలంలో జగన్మోహన్ రెడ్డి నీ పార్టీ నువ్వు కాలగర్భంలో భూగర్భంలో ఈ బీసీలు ఎస్సీ ఎస్టీలు కలిపేస్తారని హెచ్చరించడం జరుగుతుంది.
మీడియా మిత్రుల ద్వారా మన ప్రీతమ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా మన ఉప ముఖ్యమంత్రి అయిన పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇంతవరకు మా రాజుగౌడ తమ్ముడు మీకు ప్రతి విషయం కూలంకుషంగా చెప్పడం జరిగింది. మా యొక్క కులాన్ని పెద్ద పెద్ద నాయకులు అనగదొక్కి చిన్న చిన్న జీవనోపాధి చేసుకునే మా కులాన్ని చాలా అసభ్యకరంగా మాట్లాడుతున్నారు. వారికి ప్రభుత్వం వారి మీద చర్య తీసుకోవాల్సిందిగా మీడియా మిత్రుల ద్వారా కోరుతున్నాం. మరి ఇప్పుడు ఇంతవరకు మాట్లాడారు దువ్వాడ శ్రీనివాస్ గారు, మా యొక్క కులాన్ని చాలా హీన దృష్టిలో ఉన్నదని చెప్పని అసభ్యకరంగా మాట్లాడడం జరుగుతుంది. సో వారిని ఇమ్మీడియట్గా జగన్మోహన్ రెడ్డి గారు పార్టీని సస్పెండ్ చేసి ఎమ్మెల్సీని ఇమ్మీడియట్గా రాజీనామా చేయించవలసిందిగా మీడియా మిత్రుల ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. మా కులాన్ని మీరు గత ప్రభుత్వంలో మంచి స్థాయికి తీసుకెళ్తారని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. ఆ యొక్క హామీ ఎటువంటిది కూడా నెరవేరలేదు. అలాగనే ఎన్నెన్నో కార్పొరేషన్ పెట్టడం జరిగింది. ఏ కార్పొరేషన్ కూడా ఎటువంటి నిధులు కూడా మంజూరు చేయడం జరగలేదు. కావున మా యొక్క కులానికి మా ప్రీతం ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు మాపై అన్ని విధాలుగా సహకరించి దువ్వాడ శ్రీనివాస్ గారిపై చర్య తీసుకోవాల్సిందిగా ఈ మీడియా ద్వారా మీ అందరికీ తెలియజేయడం జరుగుతుంది. ధన్యవాదాలండి. నమస్కారం.